ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు మన జీవితాలలో శాంతంగా నిద్రపోవటానికి అవసరమైన మిశ్రమమైన భద్రత, విశ్రాంతి, విశ్వాసం గురించి నేర్చుకోబోతున్నాం. ఈ వాక్యం మనలో భయాన్ని తొలగించి దేవునిలో విశ్వాసాన్ని స్థాపిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనంలో వాక్యం ఇలా ఉంది: యెహోవా నాకు ఆధారము, కావున నిన్ను పండుకొని నిద్రపోయి మేల్కొందును అని. ఈ వాక్యం దావీదు రాసింది. ఆ సమయంలో అతడు తన కొడుకు అయిన అబ్షాలోము నుండి పారిపోయి అడవిలో జీవిస్తున్నాడు. ఒక రాజు సింహాసనాన్ని కోల్పోయి శత్రువుల చేతిలో చిక్కబడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కూడా అతడు ఏమంటున్నాడు అంటే, నేను నిద్రపోయను మేలుకొందును, ఎందుకంటే యెహోవా నాకు ఆధారము అని. ఇది మనకు నేర్పుతుంది, దేవునిలో విశ్వాసం ఉన్నవాడు అశాంతి మధ్యలోనే నిద్రపోగలడు అని. రెండోదిగా, భయపడే పరిస్థితుల మధ్య దేవుడు రక్షణ ఇచ్చేవాడుగా ఉంటాడు అని. మూడోదిగా, విశ్రాంతి అనేది పరిస్థితుల వల్ల కాదు, విశ్వాసం వల్ల వస్తుంది అని. దీనికి మనకి దావీదు కాకుండా బైబిల్ ఇంకొక ఉదాహరణ ఏలియా. ఇది మనం మొదటి రాజుల గ్రంథం 19 అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఏలియా కూడా తన ప్రాణానికి భయపడి అరణ్యంలోకి పారిపోయాడు. ఆయన అరణ్యంలో ఉన్నప్పుడు ఆకలితో నిద్రతో నేను చనిపోతానేమో అనుకున్నాడు. అయితే దేవుడు అతనికి నిద్ర, ఆహారం ఇచ్చి తిరిగి బలవంతుడిగా చేసి పంపాడు. ఏలియా కూడా భయంతో నిద్రలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అతనికి విశ్రాంతినిచ్చాడు. దేవునిపై ఆనుకొని దేవుడి ఆధారంగా బతికే వాళ్ళకి తిరిగి నిలబడగలిగే వాగ్దానమే ఈ వాక్యం. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే మనం ఈ విధంగా ఉండాలి. మొదటిగా ప్రతిరోజు దేవుని పట్ల కృతజ్ఞతతో ప్రార్థించాలి. ప్రభువా, ఈరోజు నీ కృపతో నడిపించావు, నీ భద్రతలో విశ్రాంతి తీసుకుంటున్నానని చెప్పండి. రెండోదిగా మన భయాలను దేవునికి అప్పగించండి. మీరు ఆలోచిస్తున్న సమస్యలన్నీ ఆయనకు వదిలేయండి. మూడోదిగా దేవునిపై పూర్తిగా ఆధారపడటం నేర్చుకోండి. మనం కాపలా కాయలేము, కానీ ఆయనే మన రక్షకుడు. నాలుగోదిగా దావీదులాగా ఏలియాలాగా పరిస్థితుల మధ్య కూడా విశ్వాసంతో నడవండి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాక్యంలో నీవే నాకు ఆధారం అని నేర్పినందుకు కృతజ్ఞతలు. నీవు మాతో ఉన్నావని తెలిసి మేము భయపడకుండా విశ్రాంతిగా జీవిస్తున్నాం. నిద్రలో కూడా నీవే కాపలా కాస్తున్నావు ప్రభువా. మా మానసిక భయాలు, ఆందోళనలు, ఒత్తిళ్లు నీకు అప్పగిస్తున్నాం. నీ వాక్యంతో, నీ ఆత్మతో మమ్మల్ని శాంతిపూరితమైన జీవితం వైపు నడిపించుము. మేము నిత్యం నీ ఆధారమే కావాలని కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.